ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో సంచలనాలు సృష్టించిన యూపీ వారియర్స్ ప్రేక్షకుల్ని మంత్రముగ్ధుల్ని చేశారు. షినెల్ హెన్రీ సిక్సర్ల వర్షం కురిపించగా యంగ్ పేసర్ క్రాంతి గౌడ్ పదునైన బంతులతో ఢిల్లీ వణికిపోయింది. అంతకంటే మించి గ్రేస్ హ్యారిస్ క్రికెట్ లో అతి కొద్ది మందికి మాత్రమే సాధ్యమయ్యే హ్యాట్రిక్ వికెట్లతో చరిత్ర సృష్టించింది. ఉమెన్స్ ప్రీమియర్ లీగ్ ఈ సీజన్ లో ఇంతవరకు జరిగిన ఏడు మ్యాచ్ల్లో మొదట బ్యాటింగ్ చేసిన జట్టు ఓడిపోయింది. కానీ చరిత్రను తిరగరాస్తూ యూపీ వారియర్స్ జట్టు మొదట బ్యాటింగ్ చేసి మరీ ఢిల్లీని మట్టి కరిపించింది. శనివారం జరిగిన ఈ మ్యాచ్ లో టాస్ ఓడిన యూపీ వారియర్స్ జట్టు ఢిల్లీ బౌలర్ల దెబ్బకు ఎనభై తొమ్మిది పరుగులకు ఆరు వికెట్లు కోల్పోవడంతో భారీ ఓటమికి పునాదులు పడ్డాయి. కానీ ఎనిమిదో స్థానంలో బ్యాటింగ్ వచ్చిన కరేబియన్ ప్లేయర్ షినెల్ హెన్రీ తన జట్టు గెలుపుకు ఊపిరి పోస్తూ భారీ సిక్సర్లతో హోరెత్తించింది. కేవలం ఇరవై మూడు బంతుల్లో ఎనిమిది సిక్సర్లు, రెండు ఫోర్లతో అరవై రెండు పరుగుల విధ్వంసకర ఇన్నింగ్స్ ద్వారా యూపీ వారియర్స్ జట్టు ఎవరు ఊహించిన విధంగా ఇరవై ఓవర్లలో తొమ్మిది వికెట్ల నష్టానికి నూట డెబ్బై ఏడు పరుగులు చేయగలిగింది. ఢిల్లీ బౌలర్స్ లో జోనాసన్ నాలుగు వికెట్లతో రాణించింది. నూట డెబ్బై ఎనిమిది పరుగుల టార్గెట్ ను ఖచ్చితంగా ఛేదిస్తామని బరిలో దిగిన ఢిల్లీకి భారీ షాక్ తగిలింది. ఇండియన్ యంగ్ పేసర్ క్రాంతి గౌడ్ నిప్పులు చెరుగుతూ సంధించిన బంతి వికెట్లు ఎగరేసుకుపోతుంటే ఢిల్లీ స్టార్ ఓపెనర్ మెగ్ లానింగ్ అలా చూస్తూ ఆశ్చర్యపోయింది. మరోపక్క జమీమా రోడ్రిగ్స్ సావధానంగా ఆడుతూ ఢిల్లీ జట్టును ముందుకు నడిపించింది. ముప్పై ఐదు బంతుల్లో యాభై ఆరు పరుగులు చేసి తన జట్టును గెలిపించుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేసిన జమీమా వికెట్ తో పాటు అద్భుతమైన క్యాచ్ తో జొనాసన్ వికెట్ ను రాబట్టిన క్రాంతి గౌడ్ ఢిల్లీని కకావికలు చేసింది. ఇన్నింగ్స్ చివరి ఓవర్ వేసిన గ్రేస్ హ్యారిస్ అయితే ప్రేక్షకులకు కనువిందు చేస్తూ హ్యాట్రిక్ వికెట్లతో చరిత్ర సృష్టించింది. భారీ హిట్టర్లతో కూడిన ఢిల్లీ జట్టు నూట నలభై నాలుగు పరుగులకి ఆలౌట్ అయ్యి ఘోర ఓటమిని చవిచూసింది. యూపీ బౌలర్స్ లో క్రాంతి గౌడ్ మరియు గ్రేస్ హ్యారిస్ చెరో నాలుగు వికెట్లు పడగొట్టి ఢిల్లీ పతనాన్ని శాసించారు. ముప్పై మూడు పరుగుల తేడాతో యూపీ వారియర్స్ జట్టు గెలవడానికి కీలక పాత్ర పోషించిన షెనెల్ Henry player of the match award అందుకుంది. లేటెస్ట్ క్రికెట్ అప్డేట్స్ కోసం వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాం. Thank you for watching.